ఒకటైతే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీల నాయకులు అందరికీ కూడా ఒక సలహా అయితే చెప్పగలను. అది సలహా అనుకుంటారో లేకపోతే ఒక ఓటర్గా మేము ఇచ్చేటటువంటి అల్టిమేట్ అనుకుంటారో అది మీ ఇష్టం. ఎవరైతే ఇప్పుడు రాజకీయ నాయకుల యొక్క అధికారంతో కానీ లేకపోతే అధికారం లేకపోయినా కానీ ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారో, ప్రజలను తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళందరికీ రానున్న రోజుల్లో ఎప్పుడు ఎలక్షన్ జరిగినా కూడా ఏ ప్రజలనైతే తక్కువ చేసి మాట్లాడారో, ఓట్లు ఊరికే వేయడం లేదు, మా దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు కాబట్టి మేము ఎంతైనా దోచుకుంటామని అంటే మాకు అర్థం కావట్లా. మీ ఇళ్లలో సొమ్ములు మీరు దోచుకోండి, మా సొమ్ములు దోచుకోవడానికి మీరెవరు? మేము పన్ను కడితే ఆ జీతాలతో బతుకుతున్నటువంటి వ్యక్తులు మీరు. అలాంటిది ఓటర్లు అయినటువంటి మమ్మల్ని అంత చీప్గా చూస్తారా? అంటే ఓటర్లు అంటే మీకు ఒక కూరల కరివేపాకలాగా తయారైనారా? మీకు ఒక్కటి గుర్తుపెట్టుకుని రాజకీయ నాయకులందరూ కూడా ఓటర్లు తలుచుకుంటే ఏమైనా జరగచ్చు. ఎగ్జాంపుల్ వైసీపీ పరిపాలన, నెక్స్ట్ మీదే, అది మాత్రం వాస్తవం. కాబట్టి ఓటర్లు